ఈ ఎల్కానా వీళ్ళిద్దరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా మరి సూటిపోటు మాటలతో బాధిస్తూ ఉండగా అప్పుడు ఏం చేసిందంటే ఒక రోజు ప్రతిరోజు వెళ్తుంది మందిరానికి, కానీ ఆ రోజు వెళ్ళిపోయింది. ఒకటి నిన్న వెళ్ళి చూడండి 7వ అధ్యాయం చదువమ్మ, 1వ అధ్యాయం 7వ వచనం.
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరమునకు
ఎల్కానా చూడండి, ఎల్కానా ఆమెకి ఏటేటా ఆ రీతిగా చేయుచుండట అన్న చూడండి, యెహోవా మందిరమునకు పోవునప్పుడల్లా అది ఆమె కోపం పుట్టించిన గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను.
అది ఆమెకు కోపము పుట్టించెను. ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిసారి వెళ్తుంది, ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపన చేస్తుంది, ప్రభువుని అడుగుతుంది, కానీ కార్యము చెప్పండి జరగలేదు. అది ఏమడుగుతుంది ఎస్ఐ గారు? ఏమడుగుతుంది? నాకు బిడ్డనే ఇవ్వు ప్రభు, నాకు బిడ్డల్ని ఇవ్వు ప్రభు. కానీ ప్రభు ఆలకించడం లేదు, ఇవ్వడం లేదు ప్రభు. హల్లెలూయా. కోపం వచ్చేస్తుంది, ఎందుకు మందిరంకి వెళ్ళాలి? ఇప్పుడు చాలా మందికి ఎందుకు మందిరంకి వెళ్ళాలి, ఎందుకు చర్చికి వెళ్ళాలి, ఏం లేవు లేవు, అలాగే ఉన్నాయి అనారోగ్యాలు, అలాగే ఉన్నాయి బాధలు, అలాగే ఉన్నాయి సమస్యలు, అలాగే ఉన్న జీవితం, ఏ మార్పు లేదు, ఎందుకు వెళ్ళాలి? ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎంత అనారోగ్యం ఉన్నాయి, ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి పరిస్థితులు ప్రభావం నిన్ను చుట్టూ ముట్టినా నువ్వు మందిరానికి వెళ్తూ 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 ఉండు. ఒకరోజు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు నీ జీవితంలో. హల్లెలూయా. కానీ మందిరంకి వెళ్ళడం మాత్రం మానకూడదు. అన్న ఏం చేసింది? ఏటేటా వెళ్తుంది, కానీ కార్యం జరగడం లేదు, అయినా వెళ్తుంది. ఈసారి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళిందంట? ఒక ప్రత్యేకమైన తీర్మానం తెలియదు. చదువమ్మా 8వ వచనం,
ఆమె పెనిమిటైన ఎల్కానా
సారీ 9వ వచనం, సారీ 9వ వచనం.
వారి షిలోహులో
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తరువాత అన్న లేచి యాజకుడైన ఏలీ మందిరము
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తర్వాత అన్న లేచి ఏలి మందిర స్తంభం దగ్గరున్న
ఆ ఆసనం దగ్గర
ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాకాంతురాలై వచ్చి,
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని
చూడండి, బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను.
ప్రార్థన చేయుచు
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడి సన్నిధికి ఎలాగొచ్చిందంటే ఒకసారి చదువుదాం, ఒకటి విభజించుదాం. చూడండి 10వ వచనంలో బహు దుఃఖాకాంతురాలు. ఒకటి ఎలా రావాలంటే దేవుడి సన్నిధికి నీ జీవితంలో ఏమైనా అవసరం ఉంటే, నీ జీవితంలో ఏదైనా నీడుంటే, నీ జీవితంలో ఏదైనా కావాలనుకుంటే, నీ జీవితంలో బలమైన అవసరం నీకుంటే నువ్వు ఏం చేయాలంటే బహు దుఃఖాకాంతురాలే రావాలి దేవుని సన్నిధికి. ఒకటి. రెండోది, బహు దుఃఖాకాంతురాలు వచ్చి యెహోవా సన్నిధిని ఏం చేస్తుందంట? ప్రార్థన చేస్తుందంట. అంటే బహు దుఃఖాకాంతురాలై ప్రార్థన చేస్తూ ఉంది. రెండోది బహుగా ఏడ్చుచూ ప్రార్థన చేస్తుంది. ఏడాలి, ఏడవాలి దేవుడి సన్నిధిలో, కన్నీరు కార్చాలి దేవుడి సన్నిధిలో. నువ్వు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాదు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాదు, నీ కన్నీరు కార్చవలసింది ఎక్కడో తెలుసా? ప్రభు పాదాల దగ్గర, ప్రభు సన్నిధిలో, ప్రభు మందిరంలో, ప్రభు దగ్గర, జీవం కలిగిన దేవుని దగ్గర. నీ కన్నీరు నేను చూచి తిని, నీ కన్నీరు నేను తుడిచి తిని, అప్పుడే నీకు జవాబు చెప్తాను. నువ్వు మనుషుల దగ్గర ఏడిస్తే వాళ్ళు ఇంకో దగ్గర చెప్తాను ఏడుపు. అది ఎవరి దగ్గర ఆడాలమ్మా?
ఆమేన్, హల్లెలూయా. ఎవరి దగ్గర ఏడాలి? ఎవరికి చెప్పాలి? మామూలు చెప్పడం కాదండి, బహు దుఃఖాకాంతరాలు అయిపోయిందంట. రెండోది ఏంటి? బహుగా ఏడ్చిందంట. ఈరోజు ఏడ్చేవారు తక్కువ అయిపోతున్నారు. అందుకే యిర్మీయా గ్రంథంలో, యిర్మీయా గ్రంథ 9:22లో ఉంటుంది. అది యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వచ్చిన చదవండి అమ్మా. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి, చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
స్త్రీలారా యెహోవా మాట వినుడి, చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలు రోదన చేయ నేర్పుడి.
మీ కుమార్తెలకు రోదన చేయి నేర్పుడి, ఒకరికొకరు అంగలార్చు విద్య నేర్పుడి, అంగలార్చు విద్య నేర్పుడి.
ఏం చేయాలంటమ్మా? ఆ అంగలార్పు విద్య నేర్పుడి. స్త్రీలారా, ముందు ఎవరు పిలుస్తారు తల్లి? స్త్రీలారా. యేసయ్య ఎవరితో మాట్లాడుతున్నాడు? స్త్రీలారా. విన్నానయ్యా, చెప్పండి ఏం చెప్తున్నాడు ఆయన? స్త్రీలారా మీ యెహోవా మాట.
యెహోవా మాట వినుడి.
ముందు మీరు ఎవరి మాట అనాలి? యెహోవా మాట. దేవుని స్తోత్రం. తర్వాత తల్లి
మీరు ఆయన చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
ఆయన చెవి యొక్క ఆయన నోటి మాట ఆలకించండి.
మీ కుమార్తెలకు రోదనము చేయి నేర్పుడి.
మీ కుమార్తెలకు రోదనము చెయ్య నేర్పుడి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడ రోదన చేయ నేర్పాలి?
దేవుని
రోదన చేయండి ఏంటి? ఏడ్చే గుణాన్ని నేర్పమంటాడు, ప్రార్థన నేర్పమంటాడు. రోధించి ప్రార్థించే అనుభవాన్ని స్త్రీలారా, తల్లులారా, దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, మీ బిడ్డలకి ప్రార్థన చేయడం నేర్పండి, రోదన చేయడం నేర్పించండి. నేర్పిస్తే నేర్చుకుంటారంటే ఎందుకు నేర్చుకోరు? నేర్చుకుంటారు కాబట్టి చెప్తాను ఆయన. ఎగ్జాంపుల్ చెప్పి మీకు అర్థం అవడానికి. కుమారమ్మ నీ బిడ్డకి రోదన చేయ నేర్పిడి అన్నాడు. దేవుని స్తోత్రం. అని ఇప్పుడు చెల్లి ఏం చేయాలి? కుమారమ్మ కీర్తనకి రోదన చేయడం నేర్పించాలి. తన రోదన చేయడం నేర్చుకోవాలని తనేం చేయాలి? రోదన చేయాలి. దేవుని స్తోత్రం కలిగింది. కానీ అర్థమైంది మీకు నేను చెప్పింది? మన పిల్లలు రోదన చేయడం నేర్చుకోవాలి, ఏడ్చి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి అని మనం ఏం చేయాలి? చేయడం మనం ఏం చేయాలి? ముందు మీరు మోకరించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మీ ఇంట్లో మోకరిస్తున్నారా? ఇంట్లో ప్రార్థన చేస్తున్నారా? కన్నీరు కారుస్తున్నావా? నీవు కార్చిన కన్నీరు చూసిన నీ బిడ్డ మా అమ్మ ప్రార్థన చేస్తుందని ఆ బిడ్డ కూడా ప్రార్థన చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. స్త్రీలారా, మీ పిల్లలకి రోదన చేయడం నేర్పించండి. టీవీ ముందు సినిమాలు చూసామనుకోండి, ఆతో పాటు సినిమాలు చూపించామనుకోండి, మనం కూడా చూసామనుకోండి, రోదన వస్తుందా? రాదు. కన్నీరు వస్తుందా? రాదు. అది ఏం చేయాలి మనం? రోదన చేయడం నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, విజ్ఞాపన నేర్పించాలి. రోదన చేయు నేర్పుడి. ఈరోజు ప్రార్థన లేదు. ఎవరి బిడ్డల జీవితంలో ఏం లేదమ్మా? ప్రార్థన లేదు. మీరు ప్రార్థన చేయాలి. ఒకరి నీ తల్లి ప్రార్థన చేయడం లేదా? నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకో. దేవుని స్తోత్రం కలుగును గాక. రోదన చేయ నేర్పుడి. చదువుతాను తర్వాత స్త్రీలారా యెహోవా మాట ఆలకించి యోగ్యుడి.
ఒకరికొకరు అంగలార్పు విద్య, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి, నేర్పుడి,
ఒకరికొకరు అంగలార్పు విద్య, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
నేర్పుడి.
అంగలార్పు అంటే ఏంటో తెలుసు తల్లి? అమ్మా అంగలార్పు తెలుసా?
అంగలార్పు వేరు, ఏడుపు వేరు, రోదన వేరు. ఏడుపు తేడా ఉందా చెప్పండి? ఏడుపు ఉంది, తేడా చెప్పండి. ఏడుస్తుంది అని ఎప్పుడు అంటారు? పుష్ప ఏడ్చింది, ఎప్పుడు ఏడుస్తుంది అంటారు? చిన్న కంట్లో నీళ్ళు తిరిగితే చాలు ఏడిపే. కంట్లో నీళ్ళు తిరిగితే దార దార కారిపోకలేదు, చిన్న కంట్లో ఏం ఏడుస్తాను చెప్పే ఏం లేదు అన్న, ఇది ఏడుపు. ఓకే, రోదనం అంటే ఏంటి? అది ఏడిపే, కానీ రోదన అయిపోచేసింది. రోదనం అంటే ఏంటి?
బాధతో చేసింది.
అది రోదనం అన్నమాట. అంగలార్పు అంటే ఏంటి? Non stop. చచ్చిపోయినప్పుడు ఎలాగేడుస్తారు? చచ్చిపోయినప్పుడు ఎప్పుడు వెళ్ళారా లేదా? అంటే ఎవరైనా చచ్చిపోయినప్పుడు వెళ్ళారా లేదా? మీ బంధువులు చచ్చిపోయినప్పుడు అలాగే అని ఏడుస్తారు. అఫీషియల్ ఏడుపు ఉంటుంది అక్కడ. అక్కడ అఫీషియల్ ఉండవు. ఎంత ఆఫీసర్స్ వచ్చినా కలెక్టర్ అయినా సరే ఓకే ఓకే అంటాడేంటి? అబ్బా అని అంటారా లేదా? నవ్వుతుంది కదా. చెప్పండి, దుఃఖం అనేది ఆపుకుంటాడు నాన్న. ఆవిడ బహు దుఃఖ, గుండెలో ఏం నిండిపోయిందంట? దుఃఖంతో నిండిపోయింది. ఆ చదువుతున్న మాటలు గుండెల్లోకి వచ్చేసాయి. ప్రభుకి ఎంత ప్రార్థన చేసినా ఏడుపు రావడం లేదు, గుండె అంతా దుఃఖంతో నిండిపోయింది. అటువంటి ప్రార్థన చేస్తాం. మా తమ్ముడు చనిపోయాడు ఎప్పుడు? 92లో. అప్పుడు నా వయసు 10, 12, 13 సంవత్సరాలు ఉంటాయి. 9 సంవత్సరాలు చనిపోయాడు మా తమ్ముడు. మేడ ఎక్కాడు, కింద పడిపోయాడు, అంతే, చచ్చిపోయాడు స్పాట్లో. డాక్టర్ చూసి తిప్పారు కానీ చచ్చిపోయాడు అంటున్నాడు. అప్పుడు మా చుట్టాలు బంధువులు అందరూ వచ్చేసారు అక్కడ. నేను అప్పుడు సినిమాకి వెళ్ళి వస్తానండి. నేను దారిలో ఎవరో చెప్పి మీ తమ్ముడు చనిపోయాడు, ఆడు ఏదో ఇక్కడ లాడేటాడు పోయిందని చెప్పేశాడు ఆడు. అప్పుడు అదే వీక్ అయితే సాప అయిపోతుంది అక్కడే. నిజమా అన్న? అవును వెళ్ళా బేగా అంటాడు ఆడు. ఇంకా దారంతా నిజం అబద్ధం నిజం అబద్ధం అనుకోని వస్తే ఇంకా ఇంట్లో అందరూ ఏడుపు. ఇంక ఒకరితో నాకు ఏడుపు వచ్చింది. శుభ్రంగా ఎంత ఏడాలు ఏడిచాను. ఇంకో అందరూ ఒకేసారి రారు కదమ్మా. 10 గంటలు కొంతమంది వస్తారు, 11కి వస్తారు, 2కి వస్తారు, 3కి అలా వస్తూనే ఉంటారు. వచ్చినప్పుడల్లా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? ఏడిస్తారు. ఆ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారు? ఉన్న వాళ్ళు అక్కడ మళ్ళీ కలిపి ఏడాలి. ఏడ్చి ఏడిస్తే మా అమ్మ అప్పటికే ఏడిస్తుంది. పెద్ద అక్క వచ్చింది ఏడ్చింది, తిని ఏడ్చింది, ఊరుకుంది. మళ్ళీ రెండో అక్క వచ్చింది ఏడ్చింది, ఊరుకుంది. మళ్ళీ మూడో అక్క వచ్చింది ఏడ్చింది. ఇలా ఏడ్చి ఏడ్చి నాకు ఏడుపు రావడం లేదు, ఎందుకంటే ఏడ్చినంత ఏడిస్తాను నేను. అప్పుడు లాస్ట్లో అన్నాను నేను, ఎందుకు అలా ఏడుస్తాను, బతికించిన వాళ్ళే చచ్చిపోయిన వాళ్ళు తెచ్చగలరా అన్నాను. కానీ ఆ దుఃఖం ఆపలేరు ఎవరు. ఎందుకంటే అంగలార్పు ఏడుపమ్మా, బిడ్డలు పోయినప్పుడు వచ్చే బాధ, మనకి ఇష్టమైన వాళ్ళు పోతే బాధ. కానీ ఇప్పుడు మనకి ఇష్టమైన దూరం అయిపోయినా ఏడ్చేస్తారు, దూరం అయిపోయావా ఎందుకు అలా ఏడుపు నీకు? మేడ ఇడిచి చేతులు ఇచ్చేయాలి.
నువ్వు ఏడు, దేవుడి సన్నిధిలో ఏడు. హల్లెలూయా. ఎందుకంటే నీ కన్నీరు దేవుడి సన్నిధిలో నువ్వు కన్నీరు కారిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆ కన్నీరు దేవుని యొద్ద బుట్టిలో ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే రోదన చెయ్య నేర్పుడి, అంగలార్పు విద్య నేర్చుకోవాలి. అమ్మా దేవుని బిడ్డలారా, తల్లి ఏ ఏడుపు నేర్చుకోవాలి తల్లి? అంగలార్పు అంటే విద్య అంటే కర్ర విద్య, కత్తి విద్య. ఈ విద్యలు ఎలా ఉంటాయో దేవుడి సన్నిధిలో ఏడ్చే విద్య మనం నేర్చుకుందాము కాక. హల్లెలూయా. కన్నీరు కార్చుదుము కాక. దేవుడి సన్నిధిలో ప్రార్థించే ఆత్మ నువ్వు పొందుకోవాలి. అంగలార్పు విద్య నేర్చుకోవాలి. నువ్వు మోకరించి కన్నీరు కార్చావంటే నువ్వు అడిగిన జవాబు దేవుడు వెంటనే ఇచ్చేయాలంటే. దేవుని స్తోత్రం. నువ్వు మోకరించి ఏడుస్తుంటే నీ కొడుకు అమ్మ నాయన మా అమ్మ మోకరించి నా పని అయిపోతాడు దెబ్బగా ఏం చేయలేడు. అమ్మ ఏడికైనా చెప్పు నీ మాట ఎంత అనాలి. నువ్వు రోజు ఉప్పుడికి ఏడ్చాడు కానీ ఒకడు అలా ఏడుతుంది అనుకుంటాడు. అర్థమవుతుంది. అందుకే నీ కన్నీరు చాలా విలువైంది, నీ దుఃఖం చాలా విలువైంది, నీ అంగలార్పు చాలా విలువైంది. అది ఎక్కడ నువ్వు ఆ కత్తి ఎప్పుడు తీయాలంటమ్మా? నీకు ఎవరైతే విరోధం లేస్తాడో అప్పుడు తీయాలి మోకరించి. ఇవన్నీ మీకు ఎలా తెలుసండి? మా పెద్ద చర్చిలు ఇటువంటి ప్రార్థనా పనులు, కన్నీరు ప్రార్థనా పనులు. అమ్మగారు అలాగే అలాగే ఏడుస్తారు. ఆవిడ కానీ ప్రార్థన మొదలెడితే నాకు కింద నిద్రపాటు, పైన చర్చిలు వచ్చేది కింద ఇల్లంతా గదగదలాడేస్తాను. నేను అలా మౌన ప్రార్థన చేస్తాను, ఒక్కోసారి గట్టిగా కేకలే చేస్తాను. కొంత ఏడుపు, దాన్ని విద్య అంటారు. ప్రార్థన నేర్చుకోవాలమ్మా. అందుకే రేయి మొదటి జాము లేచి మీ దేవుడైన యెహోవాకి ఏం చేయాలి మీరు? ఎంతమంది లేస్తారు? 3 గంటలకు ఎంతమంది లేచారు ఇక్కడ చెప్పండి? 3 గంటలు లేచారా? 3కి వెరీ గుడ్. 4కి ఎంతమంది లేచారు? Very good. 5కి ఎంతమంది లేచారు? Very good. 5 లేచారా? Very good. పోతుంది, వెరీ గుడ్. 5 వేసారు, నువ్వు మోకాల మీద ఉండాలి. దేవుని స్తోత్రం. వాళ్ళు 3 లేకపోయినా 4 లేకపోయినా 5 కంపల్సరిగా. గౌరవం వచ్చావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ బహు దుఃఖంతో రోదనతో ఎలా ఉందంటమ్మా? హృదయం అంతా కన్నీటితో, బహు కన్నీటితో దేవుని సన్నిధికి వచ్చింది. వచ్చి ఒకే ఒక ప్రార్థన చేసింది. చూడండి ఏం ప్రార్థన చేసిందమ్మా?
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి, నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకుని, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల.
సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లని దయచేసిన. చాలు తల్లి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోదంతో వచ్చింది, బహు దుఃఖంతో వచ్చింది, బహుగా కన్నీరు కారుస్తూ వచ్చింది. వస్తూ దేవుడికి ఏమని అడిగిందో తెలుసా? నాకు మగ బిడ్డవని. దేవుని స్తోత్రం. అడిగింది దేవుణ్ణి, ప్రభు నా మగ బిడ్డవా అని అడగవచ్చు కదా. ఆ మొక్క అనే ముందు ఎటువంటి స్థితిలో ఉందమ్మా హృదయం? బహు దుఃఖాకాంతంగా ఉంది. రెండోదంట బహుగా ఏడ్చిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతగా అడగాల? ఎస్. నువ్వు ప్రార్థన చేస్తున్నా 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 ఇంకా నీకు జవాబు రాకపోతే ఇంకా నువ్వేం చేయలేము? అప్పుడు రోదనను ఆయుధం తీయాలా, కన్నీరుని ఆయుధం తీయాలా, అంగలార్పణ ఆయుధం తీయాలా, అంత అద్భుతమైన ఆయుధాలతో ప్రభుని ఎదుర్కోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అప్పుడు ఆయన నువ్వు మామూలు చేసినా ఆయన కార్యం చేస్తాడు, కానీ నీ గుండెల్లో ఉన్న ఆ ప్రార్థన ఆత్మ, ప్రార్థన శక్తి బయటకు తీయాలని ఆయన ఆశ. మామూలుగానే అడిగితే ఇది అడుగుని మీకు ఇవ్వండి అన్నాడు. మరి ఎందుకు అంతగా కార్యం ఆవిడ అంతగా ప్రార్థన చేసింది? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నాకు మనకు మాదిరి ఉంచిపోయింది ఆమె. హల్లెలూయా. ఈరోజు మీ అందరికీ మాదిరి ఉంచిపోయింది అన్న. అన్నాలను ప్రార్థన చేయుదువుగాక, అన్న వాళ్ళ ప్రార్థన పరువుగాక. హల్లెలూయా. ప్రభువా, నువ్వు నాకు మగబిడ్డనిచ్చిన ఎడలా, మళ్ళీ అంటుంది, నాకు మగబిడ్డనిచ్చిన ఎడలా వాడి తల మీద క్షౌరపు కత్తి రానీక వాడు పాలు విడిచిన వెంటనే ఆ బిడ్డను తెచ్చి మరలా నీ సన్నిధికి నీకే అడిగింది. తిరిగి మళ్ళీ దేవుడికి ఏం, నువ్వు నా మగబిడ్డలు ఇస్తే నీకు పెద్ద ఊర భోజనాలు పెట్టించేస్తాను ప్రభు అనలేదు. నాకు మగబిడ్డని ఇస్తే ప్రభు మీ సేవకులకి బట్టలు కొనేస్తాను అనలేదు, బంగారు కొనిచ్చేస్తాను అనలేదు. తిరిగి ఆ బిడ్డ నీకే ఇచ్చేస్తాను అన్నారు. దేవుడికి స్తోత్రం కలిగింది. ఈలోగా సేవకుడు చూశాడు. సేవకుడు చూసి ఆమె దుఃఖంతో వేదనతో అంగలారుస్తూ కన్నీరు కారుస్తూ బహు దుఃఖాక్రాంతులై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ఆమె సవితంగా మాటలు ఆమె గుండెలకు పోట్లు పొడుస్తుంటే ఆ మాటలు, ఆ కత్తిపోటు మాటలు ఆ బిడ్డని ఎంతో బాధిస్తుంటే విని విని గుర్తొచ్చి ఇంకా ప్రభు సన్నిధిలో గోజాడుతుంటే అప్పుడు సేవకుడు వచ్చి ఏం చేశాడు దగ్గరికి వచ్చి, ఏయ్ ఇంకెంతవరకు మత్తురాలు ఎంత ద్రాక్షరసం అతన్ని తీసి. అతనేమంటాడు సేవకుడు, మత్తురాలు అయ్యో. ఒక్కోసారి సేవకుడు నేను అర్థం చేసుకోపోవచ్చు. బాగా మనిషే కదా సేవకుడు కూడా అమ్మా, సేవకుడు మనిషే కదా తల్లి. సేవకుడు నిన్ను అర్థం చేసుకోపోవచ్చు, కానీ దేవుడు నిన్ను అర్థం చేసుకోడు. హల్లెలూయా. నీ ప్రార్థన, నీకున్న బాధ, నీకున్న వేదన, నీ గుండెల్లో ఉన్నటువంటి సమస్య, నీకున్నటువంటి ఇబ్బందులు సేవకుడికి అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు సేవించి ఆరాధించే దేవుడికి అర్థం తెలుసు. నీ కన్నీరైనా తుడుస్తాడు. దేవుని స్తోత్రం. నీ ప్రార్థన ఆలకిస్తాడు. కానీ మధురాలు ఉంటావా ఇక్కడి నుంచి అని అంటే ఆ అమ్మ ఎంత గొప్పదో చూడండి. అక్కడ అంటది, తన ఆ అన్న, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాన్నై ఉన్నాను, నేను ద్రాక్షారసంనైనను మద్యమునైనను పానం చేయలేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుచున్నాను.
అన్న అది కాదు, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం. సేవకుడు అంటే కోపం అయిపోయిందమ్మా. సేవకుడు హట్టాడు మాట హట్ట చేశాడా లేదా? సేవకుడు హట్ చేశాడు లేదా? అంటే బాధించే మాట ఆడాడా లేదా? కానీ తనేం చేసింది? సేవకుడు హట్ చేసే మాట ఆడినే తను హట్ అవ్వలేదు, కానీ అది కాదు నా ఏలినవాడా అని తన పరిస్థితి చక్కగా వివరించి. ఒక్కోసారి సేవకుడు నేను గద్దించవచ్చు, తెలుసో తెలియకో నీ మీద కోపాడవచ్చు, కానీ నువ్వు సేవకుడి మీద, నువ్వు సేవకుడి మీద ఏమన్నది అన్న?
ఏలినవాడు.
ఏంటి కళ్ళు కూడా పోయేవాడు ఎంత దుఃఖంతో ఏడుస్తుంటే కన్నీరు కాదు నా బాధ నాది, ఏం పాట నువ్వు బలినాడు ఆ మాత్రం కూడా తెలియదా నీకు అని అనలేదు. దేవుని స్తోత్రం కలిగింది అన్నదా అమ్మ కుమారి చెల్లి అన్నదా? అతను తెలియ ముసలోడు, అప్పటికే ఆయనకి ఏలికి 80-90 సంవత్సరాలు. కానీ దైవజనుడు తప్పుగా అర్థం చేసుకున్నా కూడా సేవకుడి మీద కోపం, మా సేవకుడు తెలియకన్నాడు. హల్లెలూయా. సేవకులు సేవించే మనసు కూడా ఉండాలి. దేవుని స్తోత్రం. నాకు మాత్రం నా బిడ్డలు దేవుడి బిడ్డలు, నాకు ఇచ్చిన బిడ్డలు అటువంటి వాళ్ళే. దేవుని స్తోత్రం. అన్నాలు అంటే నాకు దేవుడు ఇచ్చిన బిడ్డలు. హల్లెలూయా. అంటే చిన్న చిన్న విషయాలు కాదు, పెద్ద విషయాలు కూడా క్షమించేవాళ్ళు నాకు. దేవుని స్తోత్రం. అదేంటి అది కృప. దేవుని స్తోత్రం కలిగింది కాక అది ఇంకోలైతే వచ్చి పడిపోతుంది, వదిలేదు అది. కానీ సేవకుడికి మనం బాధ, ఆ సేవకుడు మనం బాధ పెట్టవచ్చు ఒకవేళ, కానీ నువ్వు తిరిగి సేవకుడికి బాధ పెట్ట, సేవకుడిని ఒక మాట అనొచ్చు, తిరిగి నువ్వు సేవకుడికి ఒక మాట అది కాదు అయ్యారు.
అనకూడదు.
నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది. కొంత సేవకులని గౌరవం ఉండదండి. సేవకులంటే నీ సేవకుడు అమ్మా, నేనంటే నీ ఆత్మీయ తండ్రి, నీ కోసం ప్రార్థించిన వాడు, నీ కోసం విజ్ఞాపన చేసిన వాడు, నీ కోసం కన్నీరు కార్చిన వాడు, నీకు రొట్టె ద్రాక్ష ఇచ్చిన వాడు, నీకు బాప్తిసం ఇచ్చిన వాడు, నీకు తండ్రి ఉన్నవాడు సంగతి చెప్తున్నా. అలాగే ఊరు సేవ తిట్టన్నాను కూడా అన్నాం లేదు. వాళ్ళు తిట్టొద్దు పొగడొద్దు, వాళ్ళతో మన సంబంధం లేదు. దేవుడి స్తోత్రం కలిగింది. కానీ వాళ్ళతో మన సంబంధము లేదు. కొంతమంది సేవకుని ఇంట్లో సేవకుని వదిలేసి ఊరు సేవకుని పొగుడుతారు. మంచిదే కాదా చెప్పండి? అది ఎంత మంచిదమ్మా అశ్వినమ్మా? మన ఇంట్లో మన ఆత్మీయతని వదిలేసి ఊరిని పొగడొచ్చా? ఆ సేవకుడు ఎలాగా, ఈ సేవకుడు ఎలాగా అని ఊరు సేవకులు అందరి సంగతి తెలిసి వీడికి. మీ నాన్న మీ నాన్నే. హల్లెలూయా. అంతే కదమ్మా, మీ నాన్న మీ నాన్నే. నాన్న లోపల ఉండవా? మా నాన్న తాగేవాడు, అయినా మా నాన్న ప్రేమించేవాడు. మా నాన్న తిరిగిపోతాడు, అయినా నేను ప్రేమించేవాడు. మా నాన్న కోసం చెప్తాను నేను, మా నాన్న కోసం. ఎందుకయ్యా నన్ను కన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరు వచ్చాడు డాడీ అని చెప్పి అన్నీ చెప్తాడు. మా జూనియర్ రోజు నాన్నగారే అంటారు. నాకు ఎంత సంతోషం ఉంటుంది. పిలిచిన పిలుపు ఏమని కాదు, పిలుపులో కాదు, కానీ నేను చెప్తున్నాను ఏంటంటే మీరు ఎలా పిలిచినా హృదయపూర్వకంగా పిలవాలి. దేవునికి స్తోత్రం కలిగిన కాదు. హల్లెలూయా. సేవకుడికి ఎంత గౌరవం, మన సేవకులు గౌరవం నీకు తెలియదు. ఉన్నసేపు బాగుంటారమ్మా, తేడా వస్తే చూడాలి. చాలు చాలు, ఎంత పెట్టామో ఎంత ఇచ్చామో, అమ్మో మాకెలో చేస్తాడు వద్దులే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా కుమార్ చెల్లి తీసేవాడు శుభ్రం కదమ్మా, కీర్తన తెగ తీసేవాడు అనేవాడు. కానీ దేవుడు తీసేవాడు. హల్లెలూయా.
నేను మిమ్మల్ని తిట్టినా, గద్దించినా, హెచ్చరించినా, బుద్ధి చెప్పినా మీరు ఏం చేస్తారు? మా అయ్యగారే కదా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒకసారి నేను కూడా సమూయేలు వాళ్ళే, నా పేరు సమూయేలే, కానీ ఏలీ వాళ్ళే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కానీ నా ప్రియమైన సంఘ బిడ్డలారా బాధపడకండి, దేవుడు మిమ్మల్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. నా ఏలిన వాడ దేవుడి సన్నిధిలో నేను అంగలారుస్తున్నాను, నా హృదయాన్ని దేవుడి సన్నిధి ఆత్మను కుమ్మరిస్తున్నానని జవాబు చెప్పినప్పుడు ఆయన వెంటనే గ్రహించి, అమ్మా తల్లి, దేవుడు నీ మనవి ఆలకించును గాక, నీ ప్రార్థన నెరవేర్చును గాక, నీకు జవాబిచ్చును గాక అని ఆశీర్వదించాడు. హల్లెలూయా. దేవుడు ఆమేన్ అన్నాడు, సేవకుడు ఆమేన్ అన్నాడు. వెంటనే రాయబడి చదవద్దు కానీ తిరిగి అన్న ఇంటికి వెళ్ళిపోయిందంట. తిరిగి అన్న ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే అన్న ప్రార్థన జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆమె, దేవుడు ఏం చేశాడంటే ఆమె గర్భాన్ని తెరిచాడు. హల్లెలూయా. తెరిచిన వెంటనే 3 సంవత్సరాలు ఆగిందంట. పిల్లడు పాలు విడిచిన, మరి ఎన్ని సంవత్సరాలు పాలు విడిచితే 3 సంవత్సరాలు కదా, పాలు విడిచినంత వరకు ఉంచింది. దేవుడికి ఏ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం పాలు విడిచిన వెంటనే సమూయేలు పట్టుకొని తిరిగి మందిరానికి వచ్చి, నా ఏలిన వాడ అయ్యగారు ఈ బిడ్డని మందిరానికి సేవకిస్తానన్నాను దేవుడికి, ఇదిగో తీసుకోండి అని ఇచ్చేసింది. అవే ఆడిన మాట ప్రభా, మరి మరి అలాగన్నా నువ్వు ఎంత చెప్పాను కానీ మరి ఒక్కడే కదా, ఒక్కడే కదా, నాకు కొంచెమే డబ్బులు కదా, నాకు కొంచెమే కదా, నాకు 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 లేదు, ఇస్తానన్నాడు, ఇస్తానంటే దేవుడి స్తోత్రం కలిగింది కాక. ఇస్తానంటే ఏం చేయాలి దేవుడికి? దేవుడికి ఇస్తానంటే దేవుడు దేవుడిదే. హల్లెలూయా. దశభాగం యెహోవా సొమ్ము, అది దేవునికి. నువ్వు ఏదైనా తినొచ్చు, దశభాగం తినడానికి వీలు లేదు, కృతజ్ఞతార్పణలు తినడానికి వీలు లేదు, మొక్కుబడులు తినడానికి వీలు లేదు. దేవుడికి ఏది ఇస్తాను అనుకున్నది వాళ్ళంతే. హల్లెలూయా. మన నిరీక్షణ వచ్చి అంటారు, అయ్యారు 1000 రూపాయలు ఇచ్చాను, నేను మీకు బట్టలు కొనుక్కున్నాను. దేవుని స్తోత్రం, నేను అడగలేదు చెప్తాను ఇచ్చాను దేవుడు. హల్లెలూయా. మళ్ళీ నాకైతే నేనేదాన్ని పొంగిపోతానండి, అమ్మగారి బాధ, ఆవిడకో చీర తీస్తాను. దేవుని స్తోత్రం. ఈ చీరలు బట్టలు బోర్డు ఉన్నా మన ముందు వేసుకో, మంచివాడిని ఇంట్లో పెట్టేస్తాను, మామూలు మళ్ళీ ఇటువంటి వేసుకుని వచ్చాను, తెలుసు కదా మీకు. అది కాదు, కానీ దేవుడికి ఇవ్వాల్సింది మనం ఏం చేయాలి తల్లి? ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. వెంటనే బిడ్డను తీసుకొని మందిరానికి అర్పించేసింది. దేవుడు నువ్వు ఒకటి ఊరుకుంటాడా? మరలా అన్న ఇంటికి వెళ్ళి వెంటనే దేవుడు అన్నాన్ని జ్ఞాపకం చేసుకొని మరలా సంతానాన్ని ఇచ్చాడంట. హల్లెలూయా. అమ్మా దేనా ఏం చేయాలి దేవుడి సన్నిధిలో? అంగలార్చాలి. ఏం చేయాలమ్మా? కన్నీరు కార్చాలి. అయ్యా నా భర్తనే మార్చు. మారడమ్మా, ఇది మారడు, వద్దు మారుతాడు వాడు. బాబులాటలు మారాడు, ఈడే మాత్రం. దేవుని స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ఏముండాలి మనకి? విశ్వాసం ఉండాలి. నా భర్తను మార్చు, నా భర్త విడుదల ప్రభువా, నీ సన్నిధి తీసుకుని రా ప్రభువా, నీ సన్నిధిలో నిలబెట్టు ప్రభువా, నా భర్త చేత గొప్ప కార్యం చేయ ప్రభువా. నువ్వు ఈ మొదటి జాము నుంచి దేవుడి సన్నిధిలో అంగలార్చాలి, ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, కన్నీరు కార్చాలి, గొప్ప దుఃఖంతో ప్రభు సన్నిధి రావాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యం చేస్తాడు. చేస్తున్నావా?
చేస్తేనే కదా కార్యం చేస్తా. చేయకుండా వస్తారా? ఊరికి ఆఫీసులో వచ్చి కూకొని స్తోత్రం హల్లెలూయా అనుకుని మళ్ళీ కానుకేసి వెళ్ళిపోతే అవుద్దా? నువ్వు చేయవలసిన ఫైటింగ్ దేవుడి సన్నిధిలో చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు చేసిన కార్యాలు ఎంత అద్భుతం చేశాడు. ఆశ్చర్యములు నీ కార్యములు, ఆశ్చర్యములు నీ.